Peddapalli జిల్లా రాఘవాపూర్లో వరకట్న వేధింపులకు యువతి బలైంది. అదనపు కట్నం కోసం భర్త వేధించడంతో కావ్య పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకుంది. కాల్వ శ్రీరాంపురం మండలం మొట్లపల్లి గ్రామానికి చెందిన కావ్యకు 3 ఏళ్ల క్రితం పెళ్లైంది. Peddapalli మండలం రాఘవాపూర్ గ్రామానికి చెందిన శ్రవణ్కి ఇచ్చి పెళ్లి చేశారు. పెళ్లి టైంలో 15 లక్షల కట్నం ముట్టజెప్పారు. అయినా సంతృప్తి చెందని శ్రవణ్ కావ్యను చాలాసార్లు ఇంకా కట్నం కావాలంటూ టార్చర్ చేశాడు. పెద్ద మనుషుల మధ్య కూర్చోబెట్టి పంచాయతీ పెట్టినా శ్రవణ్ తీరు మార్చుకోలేదు. దీంతో మనోవేదనకు గురైన కావ్య పురుగుల మందు తాగి చనిపోయింది. కుటుంబ సభ్యులతో కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. Peddapalli జిల్లా రాఘవాపూర్లో వరకట్న వేధింపులకు యువతి బలైంది. అదనపు కట్నం కోసం భర్త వేధించడంతో కావ్య పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకుంది. కాల్వ శ్రీరాంపురం మండలం మొట్లపల్లి గ్రామానికి చెందిన కావ్యకు 3 ఏళ్ల క్రితం పెళ్లైంది. Peddapalli మండలం రాఘవాపూర్ గ్రామానికి చెందిన శ్రవణ్కి ఇచ్చి పెళ్లి చేశారు. పెళ్లి టైంలో 15 లక్షల కట్నం ముట్టజెప్పారు. అయినా సంతృప్తి చెందని శ్రవణ్ కావ్యను చాలాసార్లు ఇంకా కట్నం కావాలంటూ టార్చర్ చేశాడు. పెద్ద మనుషుల మధ్య కూర్చోబెట్టి పంచాయతీ పెట్టినా శ్రవణ్ తీరు మార్చుకోలేదు. దీంతో మనోవేదనకు గురైన కావ్య పురుగుల మందు తాగి చనిపోయింది. కుటుంబ సభ్యుల ఫిర్యాదుతో కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు.